Karnataka Congress లో మళ్లీ సీఎం మార్పు అంశం తెరపైకొచ్చింది. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవడంతో సిద్ధరామయ్యకు సీఎం పదవి దక్కింది. అయితే ఆ సమయంలో సీఎం పదవిని ఆశించి భంగపడ్డారు డీకే శివకుమార్. డిప్యూటీ సీఎం పదవితో సరిపెట్టుకున్నారు. 2.5 ఏళ్ల తర్వాత అధికార మార్పిడి ఉంటుందని అప్పట్లో శివకుమార్కు అధినాయకత్వం హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. నిన్నటితో సిద్ధరామయ్య ప్రభుత్వానికి 2.5 ఏళ్లు పూర్తయ్యాయి. మరోవైపు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘోరంగా ఓడిపోయింది. దీంతో ఓటమిపై పోస్టుమార్టం జరుగుతోంది. ఫలితంగా కర్ణాటకలో రాజకీయాలను అధినాయకత్వం పట్టించుకోవడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో కర్ణాటక కాంగ్రెస్లో వేడి మొదలైంది. సిద్ధరామయ్య, డీకే శివకుమార్ మద్దతుదారులు ఢిల్లీకి వెళ్తూ కర్ణాటక రాజకీయాలను వేడెక్కిస్తున్నారు.